Hi guys, super star Krishna నటించిన పల్నాటి సింహం గురించి చెప్పనా?
నాకిప్పుడే తెలియాలి.
ఇది 1985లో విడుదలయ్యి బాక్స్ ఆఫీస్ వద్ద సూపర్ హిట్ గా నిలిచింది. దీన్ని కౌముది పిక్చర్స్ పతాకంపై మల్లెమాల సుందరరామరెడ్డి అంటే ఎంఎస్ రెడ్డి గారు నిర్మించారు. దర్శకత్వం ఏ కోదండరామరెడ్డి వహించారు. ఈ చిత్రంలో కృష్ణ, జయసుధ, రాధ, ఊర్వశి, శారద, రంగనాథ్ మొదలైన వారు నటించారు. సంగీతం అందించిన వారు చక్రవర్తి. ఈ చిత్రకథ ఎలా పుట్టిందంటే, పల్నాటి వీర చరిత్ర కథను ఆధారంగా తెరకెక్కించిన సినిమా ఇది. అయితే ఈ కథను పరుచూరి బ్రదర్స్ సూపర్ స్టార్ కృష్ణ కోసం తయారు చేశారు. కేవలం కృష్ణను దృష్టిలో పెట్టుకొని కథను అద్భుతంగా రూపొందించారు. ఏకలవ్య సినిమా తర్వాత గ్యాప్ తీసుకుని తన సొంత బ్యానర్ కౌముది పిక్చర్స్ పతాకంపై ఎంతో భారీ ఖర్చుతో రూపొందించారు ఎంఎస్ రెడ్డి గారు. 1985లో రిలీజ్ అయిన ఈ మూవీ కృష్ణ గారి అభిమానులు మరియు ప్రేక్షకులను విశేషంగా ఆకర్షించి సూపర్ డూపర్ హిట్ గా నిలిచింది. పరుచూరి బ్రదర్స్ రాసిన డైలాగులు కృష్ణ గారు చెప్పుతుంటే థియేటర్స్ లో అద్భుతమైన రెస్పాన్స్ రావడంతో ఈ సినిమా సూపర్ డూపర్ హిట్ గా నిలిచింది. దేశాన్ని అమ్ముకునే నీచమైన మనస్తత్వం కలవాణ్ణి కాదు నేను. దేశం మీద భక్తి, జాతి మీద అభిమానం, చట్టం మీద గౌరవం ఉన్నవాడే ఈ కృష్ణంనాయుడు అనే డైలాగు ఈ సినిమాలో అద్భుతంగా ఉండడమే కాకుండా ఇప్పటి లాంగ్వేజ్ ప్రకారం ఆ డైలాగు ట్రెండ్ సెట్టర్ అయింది. అప్పట్లో హీరో కృష్ణ గారు కాంగ్రెస్ పార్టీలో ప్రచారం సాగిస్తుండగా కొందరు ఆకతాయిలు లేక ఓర్వలేని వారు అంటారో వాళ్ళు రాళ్ళు విసిరారు. అప్పుడు ఎడమ కంటికి రాయి తగిలి గాయమైంది. అప్పుడు ముంబైలో ఒక చిన్న సర్జరీ చేసుకుని మళ్ళీ షూటింగ్ లో పాల్గొన్నారు కృష్ణ గారు. ఈ షూటింగ్ జరిగేటప్పుడు ఫస్ట్ నుండి షూటింగ్ కంప్లీట్ అయ్యేదాకా ఎంఎస్ రెడ్డి గారు షూటింగ్ స్పాట్ లేక రాలేదట. అలా రావద్దని చెప్పింది డైరెక్టర్ ఏ కోదండరామరెడ్డి గారేనట. ఎందుకంటే నిర్మాతకి ఖచ్చితంగా సూపర్ హిట్ ఇవ్వాలని పట్టుదలతో పనిచేశారు డైరెక్టర్ గారు. అనుకున్న సమయానికి సినిమా పూర్తి చేసి 1985 జూన్ 7న రిలీజ్ చేశారు. ఈ సినిమా మొదటి రోజు నుండి అద్భుతమైన టాక్ తో ప్రధాన పట్టణాలైన హైదరాబాద్, గుంటూరు, విజయవాడ, వైజాగ్లలో కృష్ణ గారి అభిమానులు హడావుడి ఓ రేంజ్ లో ఉండిందంట. ఈ సినిమాలో సూపర్ స్టార్ కృష్ణ గారి పాత్ర కృష్ణమనాయుడికి అటు అభిమానులు, ప్రేక్షకులు కిక్కిరిసిన జనంతో సినిమా థియేటర్స్ అన్ని నిండిపోయాయి. ఈ సినిమాలో సుజాత పాత్రలో నటించిన జయసుధ గారు అద్భుతంగా నటించింది. అలాగే హీరోయిన్ రాధా, సత్యనారాయణ గారు, నూతన్ ప్రసాద్ గారు, ఊర్వశి శారద గారు అందరూ తమ తమ పాత్రలో అద్భుతంగా నటించారు. ఇక చక్రవర్తి అందించిన సాంగ్స్ అయితే ఈ కుంకుమలు ఈ గాజుల్లో అనే పాట, ముక్కు పుడక పెట్టుకో మహాలక్ష్మిలా, సిగనపూలు పెట్టుకో శ్రీలక్ష్మిలా, ఈ రెండు సాంగ్స్ మంచి సూపర్ హిట్ గా నిలిచాయి. సినిమాలో అన్ని సాంగ్స్ హిట్, బట్ ఈ రెండు పాటలు ఇప్పటికీ ఎవర్ గ్రీన్.
ఈ సినిమా ఇంత సూపర్ హిట్ కావడానికి, మహిళా ప్రేక్షకులు థియేటర్స్ కు మళ్ళీ మళ్ళీ రావడానికి ఈ పాటలు దోహదం చేశాయని చెప్పవచ్చు. ఈ సినిమాలో పాటలతో పాటు బ్యాక్గ్రౌండ్ వచ్చే మ్యూజిక్ కూడా చాలా సందర్భానుసారంగా అద్భుతంగా అనిపించింది. సినిమా థియేటర్స్ లో చాలా సెంటర్స్ లో 100 డేస్ ఆడటమే కాకుండా all time town records create చేసింది ఈ సినిమా. 100 రోజుల వేడుక చాలా భారీగా ఏర్పాటు చేశారు. ఈ ఫంక్షన్ కి కృష్ణ గారి అభిమానులతో పాటు సాధారణ ప్రేక్షకులు కూడా వచ్చారు. సో ఈ సినిమా సూపర్ స్టార్ కృష్ణ గారి కెరీర్ లో మరిచిపోలేని అద్భుత చిత్రంగా నిలిచిందని చెప్పవచ్చు. మరో మంచి వీడియోతో మీ ముందుకు. Thank you guys.